అందరికీ నమస్కారం. ఈరోజు చేస్తున్న వీడియో ఎవరైతే fresh graduates, fresh post graduates ఉంటారో వాళ్ళందరికీ మరియు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక కెరియర్ అడ్వైస్గా, ఒక కెరియర్ గైడెన్స్గా అయితే ఉపయోగపడనుంది. ఎందుకంటే ఇక రానున్న మార్చు, ఏప్రిల్ నెలల్లో పరీక్షలు రాసి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కెరియర్ ఏ విధంగా వెళ్తే బెటరు, ఎట్లా వెళ్తే శాలరీస్ బాగుంటాయి అని చాలా డౌట్స్తో అయితే ఉంటారు. మరి కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూనే లక్షల్లో జీతాలు సంపాదిస్తూ ఉంటారు. దాదాపు సంవత్సరానికి 30 లక్షలు, 40 లక్షల రూపాయలు కూడా ఇంటి నుంచి పని చేస్తూనే సంపాదిస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళని చూసినప్పుడు మనకు వీళ్ళకంతా ఇంతింత జీతాలు ఇంట్లో కూర్చొని పని చేస్తూనే ఎలా వస్తుంది, అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ అంతా ఫేక్ అంటారు కదా, కానీ వీళ్ళందరికీ ఎలా వస్తుంది, వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు అన్న డౌట్స్ చాలామంది ఫ్రెష్గా పాస్ అయిన గ్రాడ్యుయేట్స్కి కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి కానీ ఎవరైతే కెరియర్లో సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఉండవచ్చును. సో అటువంటి వారి కోసమే ఈరోజు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవరైతే కెరియర్ పరంగా బాగా సెటిల్ అయ్యి ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకుంటూ ఉన్నారో, ఎవరికైతే బాగా ఫ్యూచర్ ఉంటుంది, ఎటువంటి కోర్సులు చేయడం వల్ల బాగా ఫ్యూచర్ ఉండి మంచి శాలరీస్ వస్తాయో అటువంటి కోర్సుల గురించి అయితే ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, కానీ స్టూడెంట్స్ అందరికీ కూడా ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా యూస్ అవుతుంది. కాబట్టి తప్పకుండా వీడియో ఎండ్ అయ్యేంత వరకు అయితే చూడండి. పాత అంశాలే అయినా కొత్తగా నేర్చుకోవడం, ఎప్పటికప్పుడు నైపుణ్యాలను పదును పెట్టుకోవడం ద్వారా మారబోయే కాలంలో కెరియర్ నిలకడగా ఉండేలా కాపాడుకోవడమే కాకుండా స్థిరంగా ఎదిగే వీలు కూడా ఉంటుంది. అప్స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ అనేవి ఇందుకు తారక మంత్రాలుగా పనిచేస్తుంది. ఈరోజు చెప్పబోయే ఈ 5 అంశాలపైన ఫ్యూచర్ అయితే ఆధారపడబోతుంది. సో ఆ 5 అంశాలు ఏమిటంటే data warehousing specialist, UI and UX designers, autonomous and electric vehicle specialist, DevOps engineers, IoT specialist. So ఇక రానున్న కాలం మొత్తం వీటిపైనే డిపెండ్ అవనున్నది. కాబట్టి ఎవరైతే ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో లేదా ఆల్రెడీ జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఇంకా బెటర్గా అప్స్కిల్ అయ్యి, అప్గ్రేడ్ అయ్యి ఇంకా వాళ్ళ యొక్క శాలరీస్ పెంచుకోవాలి అని అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ 5 రకాల ఉద్యోగాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ 5 రకాల ఉద్యోగాల గురించి మనము ఒక్కొక్కటిగా ఈరోజైతే తెలుసుకోబోతూ ఉన్నాం.
ఈరోజు తెలుసుకోబోయే మొదటి అంశం డేటా వేర్ హౌసింగ్ స్పెషలిస్ట్. ఈ కెరియర్లో ప్రాథమిక ఉద్యోగాలు పరిశీలిస్తే data warehousing analyst, ETL developer వంటి వాటితో మొదలై డేటా వేర్ హౌసింగ్ ఇంజనీర్, architect వంటి పోస్టులతో కొనసాగి వేర్ హౌసింగ్ కన్సల్టెంట్ వంటి నాయకత్వ స్థాయిలోకి చేరుకోవచ్చు. ఎస్క్యూఎల్, డేటా మోడలింగ్, ఈటీఎల్ ప్రక్రియలు తదితర నైపుణ్యాలపై అవగాహన ఉండాలి. కనీస డిగ్రీ అర్హతతో పాటు Microsoft SQL Server, AWS certification, Oracle database administrator వంటి కోర్సులు కూడా చేయవచ్చును. AWS Redshift, Azure Synapse Analytics, Google BigQuery వంటి క్లౌడ్ టెక్నాలజీ పైన కూడా అవగాహన ఉంటే వీటికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైతే ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళు ఈ కోర్సులు కానీ చేసినట్లయితే వీళ్ళు అధిక మొత్తంలో, అంటే లక్షల్లో, సంవత్సరానికి 30 నుంచి 40 లక్షలు తీసుకుంటూ ఉన్న వారి జాబితాలోకి చేరుకోవచ్చు. రెండవది యూఐ అండ్ యూఎక్స్ డిజైనర్స్. వీరికి ఉన్న డిమాండ్ అంతా ఇంత అయితే కాదు. వీరు ఉత్పత్తులు, సర్వీసులను వినియోగదారులను ఆకట్టుకునే ఇంటర్ఫేస్ తయారు చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. వీటిని సృజనాత్మకంగా, ఆకర్షణీయంగా తయారు చేయగలిగే సామర్థ్యం ఉన్న నిపుణులు ఈ రంగంలో విశేషంగా రాణించగలరు. స్టార్టప్లు, ఈ కామర్స్ కంపెనీలు, IT కంపెనీల్లో వీరి అవసరం చాలా ఉంటుంది. ఈ డిజైనర్లు ప్రధానంగా ఫిగ్మా, అడోబ్ XD వంటి టూల్స్ వినియోగించాలి. కనీస డిగ్రీ అర్హత తర్వాత యూఎక్స్, యూఐ డిజైన్ ప్రోగ్రాంలలో చేరడం ద్వారా ఇందులో తగిన నైపుణ్యం సాధించవచ్చు. వినియోగదారులు వాడేందుకు సులభంగా ఉండేలా, చక్కని అనుభూతిని అందించేలా చేయడం వీరి ప్రధాన విధి. ఇందుకోసం HTML, CSS, Java, design principles వంటి అంశాలపై అవగాహన ఉండాలి. సో మనం రోజు వాడే ఈ కామర్స్ సైట్లు అమెజాను, ఫ్లిప్కార్ట్ అంటే ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను మీకు. ఇటువంటివంతా కూడా మనము ఈజీగా ఏదన్నా కొనాలన్నా అమ్మాలన్నా ఏదన్నా ఈజీగా వాడుతున్నాము అంటే అది ఈ యూఐ అండ్ యూఎక్స్ డిజైనర్ల పుణ్యమే అన్నమాట. సో దీనికి ఎంత డిమాండ్ ఉందని మీకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదన్నా ఈరోజు మనం ఒకటి కొనాలంటే టక్కన అమెజాన్, ఫ్లిప్కార్ట్కి వెళ్తున్నాం, లేదా ఫోన్పే ద్వారా పే చేస్తున్నాం. సో ఇటువంటి టూల్స్కి మనం ప్రతి ఒక్కరూ ఈరోజు ఇది మన లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోయింది. కాబట్టి సో దీనికి ఎంత డిమాండ్ ఉంది, ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎంత డిమాండ్ పెరగబోతుంది అన్నది మనం ప్రతిరోజు వాడుతున్న ఈ విషయాలను బట్టే మనము తెలుసుకోవచ్చు. వీళ్ళకు కూడా శాలరీసు దాదాపు 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా పెద్ద పెద్ద గూగుల్ వంటి కంపెనీస్ అయితే ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వీటిల్లో కూడా ఈ కోర్సు జాయిన్ అయ్యి సో మీ యొక్క స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకున్నట్లయితే లైఫ్లో బాగా సెటిల్ అవ్వవచ్చును. ఎవరైతే భారతదేశంలోనే కాకుండా అబ్రాడ్లో కూడా సెటిల్ అవ్వాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే ఇంజనీరింగ్ చేసున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇప్పుడు చెప్పబోయే autonomous and electric vehicle specialist jobs అయితే చాలా ఉపయోగపడుతుంది. ఈ జాబ్స్ ఏ విధంగా ఉంటాయంటే, ఈ ఇంజనీర్లు ఏఐ సెన్సార్ సిస్టమ్స్ను అభివృద్ధి చేస్తారు. వీరికి సిస్టమ్స్ ఎలా పనిచేస్తాయనే అవగాహన, వివిధ డొమైన్లలో ఇంజనీరింగ్ నైపుణ్యాలు, electric power train controls, vehicle mechanics, architecture, motor design, battery management systems, system integration, hardware design and testing వంటి వాటి పరిచయం అవసరం. Electrical, chemical, industrial, electronics, materials, software ఇలా ఏ ఇంజనీరింగ్ చదివే వారికైనా సరే ఇందులో కెరియర్ అభివృద్ధి చేసుకునే వీలుంటుంది. ఇది భారత్లో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగం. తర్వాతది నాలుగవ అంశం, DevOps engineers. Software development and operations మధ్య సమన్వయం డెవోప్స్ అంటే డెవలప్మెంట్ ఆపరేషన్స్ నిపుణులతో సాధ్యమవుతుంది. వీరు వివిధ టూల్స్, విధానాలు ఉపయోగిస్తూ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ను ఆటోమేషన్ చేస్తారు. సాఫ్ట్వేర్ అభివృద్ధి, నిర్వహణలో వీరికి బలమైన పునాది ఉండాలి. Coding, system administration, configuration management వంటి వివిధ అంశాలపై అవగాహన ఉండాలి. Git, Jenkins, Docker, Kubernetes, Chef, Puppet, Terraform వంటి వివిధ డివోప్ టూల్స్పై వాటి యొక్క వినియోగంపై వీళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఈ విధంగా ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కోర్సెస్ నేర్చుకుంటారో వాళ్ళందరికీ ఇండియాలోనూ అబ్రాడ్లోనూ మంచి అవకాశాలు ఉంటాయి. వీరికి ఇంటి నుంచి పని చేసుకునే అవకాశాలు అయితే మరీ ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఇంట్లో కూర్చొని లక్షల్లో సంపాదిస్తున్న వాళ్ళంతా కూడా ఈ డెవోప్స్ ఇంజనీర్సే అన్నది ఒక విశ్లేషణలో అయితే తేలింది. కాబట్టి ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కోర్సులు, ఇప్పుడు చెప్తున్న కోర్సులు అన్నీ కానీ చేయగలిగితే, అన్నిట్లో ఒక్కటైనా చేయగలిగితే మీకు అధిక జీతాలు వస్తాయి మరియు మీ కంఫర్ట్లో ఉండే మీరు ఉద్యోగాలు చేసుకోవచ్చు. తర్వాత కోర్స్ ఏది అంటే ఐఓటీ స్పెషలిస్ట్.
ఫిజికల్ డివైజ్లను ఇంటర్నెట్తో అనుసంధానం చేసే పనిలో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ నిపుణులు సిద్ధహస్తులు. ఐఓటీ వివిధ పరిశ్రమలో ఆటోమేషన్, అప్లికేషన్ వినియోగాన్ని మరింత సులభతరం చేస్తుంది. భారీ పరిశ్రమలు, వ్యవసాయం, వ్యాపారం, ఆరోగ్య రంగాల్లో ఈ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ నిపుణుల అవసరం చాలా ఉంటుంది. Hardware, software, networking, data analysis, securities, cloud computing వంటివన్నీ కూడా ఐఓటీ ఎకోసిస్టంలోకి వస్తాయి. ఈ నిపుణులకు programming, networking, protocols, cloud computing platforms, cyber security అంశాల మీద కనీస అవగాహన ఉండాలి. ఈ నిపుణులు IoT engineer, architect, data scientist, embedded system developer, security analyst ఇలా అనేక రకాలైన జాబ్స్ అయితే వీరికి ఉంటాయి. ఈరోజు చూస్తే మనము ప్రతి ఒక్క దీంట్లోనూ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అన్నది చాలా చాలా వాడుకలో అయితే ఉంది. మన సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ పదాన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు. Artificial intelligence, internet of things, machine learning అని. సో ఈరోజు మనం వాడుతున్న సాంకేతికత అంతా కూడా వీటిపైనే, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పైనే డెవలప్ అయి ఉంటుంది, దానిపైనే డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పైన కోర్సులు చేస్తారో వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పవచ్చును. ఇప్పటి వరకు మనము ఏ కోర్సులు చేస్తే బాగా సెటిల్ అవ్వచ్చును, బాగా మంచి శాలరీస్ తీసుకోవచ్చు అన్నది చూసాం. ఇప్పుడు మన విశ్లేషణలో తెలిసింది ఏంటంటే కొన్ని జాబ్స్కి అయితే ఉన్న డిమాండ్ అయితే పడిపోతుంది. అవి వేటికంటే service clerks, bank tellers, clerks, data entry operators, cashiers, ticket clerks, administrative assistants, executive secretaries, ఇటువంటి జాబ్స్ అన్నిటికీ కూడా డిమాండ్ పడిపోతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఇప్పటి వరకు తెలుసుకున్న ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అవ్వచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, మిషన్ లెర్నింగ్ అవ్వచ్చు, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అవ్వచ్చు, ఇటువంటి వాటి వల్ల ఇప్పుడు నేను చెప్పిన ఈ జాబ్స్ అన్నిటికీ కూడా డిమాండ్ పడిపోతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇటువంటి చిన్న జాబ్స్ చేయాలి అనుకుంటున్నారో, చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అప్గ్రేడ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే వాళ్ళు కెరియర్లో అడ్వాన్స్ అవ్వాలనుకుంటున్నారో, అప్గ్రేడ్ అవ్వాలనుకుంటున్నారో, బాగా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ రూపంలో మేము చేసిన వీడియో ప్రతి ఒక్క వీడియో మీ ఇన్బాక్స్లోకి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.